जोह <laughs> का

دے کو کینن دکتا دکتا روزا دیر اریو جو دکتا دکتا ماٹر کوئی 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 سیکنڈ نمبر کینن دکتا دکتا او کٹیا دی اندر دی విజయతరా ఇకిమతే ఎకటోలు విజయతయే నిందున నిందున పెద్ద పకకరా నేను సిర్సిగన నత్తనను వీడియో వస్తున్నా రైట్ జైతరణ నా జై తెలంగాణ తెలంగాణ బొంబాయి నిండి ఓకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధి ఫలాలను అందుకోవాలని చెప్పేసి కలలు కానీ మొదటి దశలో తొలి దశ ఉద్యమంలో స్వయంగా ఉద్యమకారుడిగా పాల్గొని తనతోటి స్నేహితులకు కుటాను తగులుతున్న మొక్కవని ధైర్యంతో ఆనాడు తెలంగాణ కోసం తొలి దశ ఉద్యమంలో అరవై తొమ్మిదిలో కొట్లాడి తర్వాత మణిదశ ఉద్యమానికి పలికి తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్తగా పేరొందిన డాక్టర్ కొత్తపల్లి జయశంకర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి పూలమోసించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్రం పార్టీ నాయకుడు అక్కాజుల్ లెల్వార్ నాదమ్ముడు అట్లాగే పాతికే కూడా జయశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి స్ఫూర్తిలో వారి మార్గదర్శకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అనుకోవడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి వెంట తెలంగాణ సిద్ధాంతకర్తగా హింసా పద్ధతిలో గాంధేయ మార్గంలో ఒక్కరికి కూడా నష్టం జరగకుండా ప్రాంతానికి అసమానతలు సమ తలెత్తకుండా ఈ రాష్ట్రాన్ని ఎట్లా సాధించుకోవాలో సిద్ధాంతంగా ఒక వ్యూహం అని కేసీఆర్ గారి వెంట ఉండి దాన్ని అమలుపరిచి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో సకలీకుతున్న కాబట్టి ఈ రాష్ట్ర ప్రగతి తెలంగాణ రాష్ట్ర ఇలా ప్రజలు సంతోషంగా అభివృద్ధి పాలన అందుకుంటున్నారంటే అది జయశంకర్ గారి స్ఫూర్తి అని చెప్పి చెప్పక తప్పదు తెలంగాణ జాతిపిద్ద తెలంగాణ బాబు తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారు కొత్తపల్లి జయశంకర్ గారిని వీళ్ళ తెలంగాణ రాష్ట్రానికి మనకు దేవుడిచ్చిన వరంగా పేర్కొంటారు తప్పకుండా ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని వారి మార్గంలో వారి స్ఫూర్తి నడవాలని చెప్పేసి నేను అందరికీ కూడా కోరుతూ ఉన్నా అట్లాగే మన రాష్ట్రంలో తెలంగాణలో పుట్టిన పోరుబిడ్డ ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారు ఈరోజు పరమ సంపాదించి వారి వర వర్ధంతి రోజు ఈ సందర్భంగా వారికి నివాళులు ఎందరో వందలాది వేలాది లక్షలాది ప్రజలను తన దళంతో చైతన్యవంతం చేసి అనేక చైతన్యవంతమైన కార్యక్రమాలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతం కాలాలి అట్లాగే పాలస బతుకుల నుండి విముక్తి పొందాలి అట్లాగే తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడాలి తెలంగాణ ప్రజలు కూడా సంతోషంగా ఉండాలి ఆంధ్ర పాలకుల పీడ విలుగడ కావాలని చెప్పేసి కోరుకున్న ప్రజా యుద్ధ నౌక అట్లాగే ప్రజల కంతుగా పెద్దరి గారి పర్సన సందర్భంగా వారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిపుణులందరికీ మా పార్టీ నాయకులందరికీ కూడా తీర్చించాను